ఇది బుడమేరు కాలువపై ఉన్న ప్రధాన బ్రిడ్జ్. అంబాపురం వెళ్ళే రూటు వైఎస్ఆర్ కాలనీ దగ్గరలో ఉంది. చూడండి, ఈ నది మధ్యలోనే అపార్ట్మెంట్లు కట్టారు, మొత్తం ఆక్రమించారు. ప్రకృతి విరుద్ధంగా ఆక్రమించుకొని భౌతికంగా ఫిజికల్గా ఈ ధనాన్ని చూసి పొంగిపోతున్న మానవుడికి ఇదే పెద్ద గుణపాఠం. ఎందుకనంటే ఇటు స్ట్రైట్గా చూడండి, అన్ని అపార్ట్మెంట్లే. ఒకప్పుడు లేవు, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరూ కూడా చూడండి అన్నీ ఆక్రమించుకున్నవే. ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చింది కదా, వాళ్ళు ఆక్రమించిందని కాదు. చూడండి, బుడమేరు ప్రవాహము న్యాచురల్గా ఉంది. ఇలా వర్షాలు పడ్డప్పుడు వదిలేస్తే మనకు జీవవైద్యం కాపాడిన అవుతుంది. ఎందుకంటే ఇది కొల్లేరు సరకు మంచినీటి అందించేది కదా. మరి చిన్న వర్షాలు పడ్డప్పుడు బిగబట్టి ఆ నీటిని కృష్ణానదిలోకి వదులుతుంటిమి. మరి ఇక్కడుండే భూగర్భ జలాలు పెరగడానికి వివిధ జీవులు కొల్లేరు సరస్సుకు నీరు లేక ఎండిపోయింది. మరి అక్కడ దురాక్రమణదారులు ఆక్రమించి చేపల చెరువులు పెట్టుకొని కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. మరి ఇదంతా ఎవరు? నాయకులు సహకరించే కదా. మరి సహసిద్ధంగా ఇట్లా నీటిని వదిలేస్తే ప్రకృతిలోని సకల జీవులు కూడా జీవిస్తాయి కదా. పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి పశుపక్షాదులను, ముఖ్యంగా వాటి హక్కులను కాపాడాల్సిన మనకు హ్యూమన్ రైట్స్ ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల కోసము అన్ని సంఘాలు, నాస్తిక సంఘాలు, జన చైతన్య సంఘాలు, రకరకాల సంఘాలు ఉన్నవి. కానీ బర్డ్స్, ఎనిమల్స్ రైట్స్ కోసము ఒక ప్రకృతి చైతన్యమే ఉంది. పశుపక్షాదుల కోసము ఒక ప్రకృతి చైతన్యమే ఉంది. కాబట్టి ప్రకృతి ప్రకోపానికి గురి అవుతూ అప్పుడప్పుడు హెచ్చరికలు చేస్తుంది. చూడండి, నదిలో ఎలా బిల్డింగ్లు ఉన్నవో.